ఈ రోజు మనం చూసే sari single colour combination saris అండి. ఈ సారీస్ వచ్చేసి ఇంతకు ముందు కూడా మనం వీడియోస్ అయితే చేస్తున్నాం. అప్పుడు మొత్తం సారీస్ అయిపోయాయి. మళ్ళీ రీస్టాక్ అయితే చేపించాను. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇంత స్టాక్ ఉంది. తర్వాత ఇక్కడ ఉంది కదా, కింద కూడా పెట్టాం సరిపోక, ఈ లైన్ మొత్తం పెట్టాం. మొత్తం కలిపి 100 సారీస్ అయితే మన దగ్గర ఇప్పుడు రెడీ స్టాక్ ఉంది. మళ్ళీ షోరూంలో ఇంకొక 100 కూడా ఉన్నాయి. ఇంక ఎక్స్ట్రా ఆర్డర్ అయితే కనుక మేము అవి కూడా తీసుకుంటాము. శారీ మాత్రం మనకి grey colour, light grey colour combination మీద only outline print elephants design ఉంది. ఇట్లా మనకి మొత్తం కూడా ఒక ఎలిఫెంట్ అండ్ హౌసెస్ లాగా ఇచ్చారు. బోర్డర్స్ మాత్రం పర్పుల్ కలర్, టూ సైడ్స్ కూడా ఇలా ఉంటుంది బోర్డర్, జరీ బోర్డర్, వీవింగ్ బోర్డర్. ఇది మనకి పళ్ళు. అలాగే ఇక్కడ మనకి చూస్తే బుటీస్ అండి, కట్ వర్క్ బుటీ. నేను రివర్స్లో చూపిస్తున్నాను, ఎందుకంటే కట్ వర్క్ బుటీ అని చూపించడం కోసం రివర్స్లో పెట్టాను. ఇక్కడ చూస్తే మీకు బుటీ కనిపిస్తుంది. అదే బుటీ మ్యాంగో బుటీ అన్నమాట. అదే బుటీ same as it is border colour ఏదైతే ఉందో ఈ కలర్ కాంబినేషన్ వచ్చేలాగా బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ని మాత్రం సపరేట్గా కొంచెం వాష్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇది మనకి బ్లౌజ్ పార్ట్, టూ సైడ్స్ కూడా మనకి బోర్డర్ అయితే ఉంటుంది. డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం ఎవ్వరూ శారీస్ అయితే ఆర్డర్ చేసుకోవద్దు. అన్ని డీటెయిల్స్ కూడా మేము డిస్క్రిప్షన్లో ఇచ్చేసాం. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్ ఉంది కదా, కమెంట్ సెక్షన్ మేము ఓపెనే పెట్టాం, హైడ్ చేసుకోలేదు. Love you all, thank you.